హాయ్ అండి, welcome to Hanibi Foods. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా విలేజ్ స్టైల్లో స్పైసీగా ఉండే నాటుకోడి కూరను ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అంటారు. అయితే ఆలస్యం ఎందుకు, వెంటనే వంట మొదలు పెడదాము. నాటుకోడి కూర వండడం కోసం ముందుగా కేజీ నాటుకోడి చికెన్ని ఇలా శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. నాటుకోడి చికెన్ని ఉడకబెట్టడం కోసం ఒక కుక్కర్లో వేసుకుందాం. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ముక్కలకు సరిపడినంత ఉప్పు, అలాగే టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ముక్కలన్నింటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇవి ఉడకడం కోసం నేను ఇక్కడ ఎలాంటి ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయట్లేదండి. ఈ ముక్కల నుంచి వచ్చే వాటరే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీస్తున్నాను. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ కోసం ఒక గిన్నెలో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 5-6 లవంగాలు, ఇంచి దాల్చిన చెక్క, 3 యాలకులు వేసి 4 ఉల్లిపాయలను సన్నగా తరిగి వేసుకుని కలుపుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 3 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాం. ఇలా వేగిన తరువాత 4 పచ్చిమిరపకాయలను ఇలా నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే 2 టమాటాలను ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తరువాత 2 టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడినంత కారం వేసి ఈ మసాలాలు అన్నింటినీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఈ మసాలాలు అన్నింటినీ 2 నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న నాటుకోడి ముక్కలను వేసి మసాలాలు అన్ని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పైన కొద్దిగా కొత్తిమీర వేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇలా 5 నిమిషాలు వేగిన తర్వాత గ్రేవీకి సరిపడినంత నీళ్లు పోసుకొని మరోసారి కలుపుకొని మరికొంచెం కొత్తిమీర వేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అంతేనండి, మన నాటుకోడి కూర రెడీ అయిపోయింది. ఈ నాటుకోడి కూర రాగి సంకటికి మంచి కాంబినేషన్. అలాగే రైస్, చపాతీ, పుల్కా అన్నింటితో సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Hanibi Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక అదిరిపోయే రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.